రాష్ట్రంలో రైతాంగానికి దశల వారీగా తొమ్మిది గంటల విద్యుత్ అందిస్తామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. గురువారం పొదిలి మండలం ఏలూరు గ్రామం పరిధిలో లో వోల్టేజ్ సమస్య పరిష్కారం కోసం ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ముందుగా శంకుస్థాపనకు విచ్చేసిన మంత్రి గొట్టిపాటి రవికుమార్కు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం పలికారు. అనంతరం పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి సబ్స్టేషన్ పరిధిలో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి రైతు తన పరిధిలో ఉన్న ఖాళీ స్థలంలో సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు కృషి చేయాలని అన్నారు. అసంపూర్ణంగా ఉన్న సబ్స్టేషన్లు త్వరలో పూర్తి చేస్తామని అన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో రైతాంగానికి పగటిపూట, రాత్రిపూట నాలుగు గంటల పాటు ఇస్తున్న విద్యుత్తును పూర్తి స్థాయిలో తొమ్మిది గంటలు పగటిపూట అందిస్తామని అన్నారు. ప్రతి నియోజకవర్గానికి పదివేల ప్రధానమంత్రి సూర్యఘర్ కనెక్షన్లు మంజూరు చేశామని, వాటిని సద్వినియోగం చేసుకునేందుకు ప్రజలకు అవగాహన కల్పించే బాధ్యత టీడీపీ కార్యకర్తలపై ఉందన్నారు.
రిక్వెస్ట్ పైన ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ ఉందని చెప్పడం వల్లే వాళ్ళ నాలుగు కోట్ల రూపాయలతో ఇక్కడ సబ్ స్టేషన్ ప్రారంభించడం జరిగింది. ఇట్లాంటి సబ్ స్టేషన్స్ మన ప్రకాశం జిల్లాలో ఇప్పుడు దాదాపు ఐదారు ఇచ్చాము. మళ్ళీ one thirty two K V substations అన్నీ కూడా ఇన్కంప్లీట్ గా ఉన్నాయి, అన్ని కూడా ఇప్పుడు కంప్లీట్ చేయమన్నాం. మూడు వన్ థర్టీ టూ సబ్స్టేషన్స్ ఇచ్చాము. ఎక్కడ కూడా పవర్ ప్రాబ్లం ఉండకూడదు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వాలి, నాణ్యమైన కరెంటు ఇవ్వాలి. అదే దాంతోపాటు ప్రయారిటీగా ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ కూడా దెబ్బ తగలకుండా పవర్ ఎప్పటికప్పుడు అందించాలి. దాంతోపాటు అగ్రికల్చర్ ఈ ప్రయారిటీలో ఇవన్నీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల్లో దాదాపు ఫస్ట్ నేను మినిస్టర్ అయ్యి ఛార్జ్ తీసుకున్నారు నలభై ఐదు వేల అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. మొన్న ఈ మధ్య మళ్ళీ ఇరవై ఐదు వేల కనెక్షన్స్ ఇచ్చాం. పెట్టుకున్న రైతులకి ఇబ్బంది లేకుండా కనెక్షన్స్ ఇస్తున్నాం. అగ్రికల్చర్ కనెక్షన్స్ ఒక ట్రాన్స్ఫారం, ఒక మూడు స్తంభాలు, కేబుల్, అంతే కండక్టర్ ఇస్తున్నాం. ఒక్కొక్క ట్రాన్స్ఫారం ఒక్కొక్క కనెక్షన్ ఇవ్వాలంటే దాదాపు ప్రభుత్వానికి రెండు లక్షల అరవై వేలు ఖర్చు అవుతుంది అనమాట. ఇది కాకుండా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం తొమ్మిది గంటలు. రాబోయే రోజుల్లో నేను అందరిని అడిగేది ఏంటంటే సూర్యఘర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా పదివేల కనెక్షన్లు ఇచ్చాం. ప్రతి ఇంటి మీద సోలార్ పెట్టుకోమని చెప్పాం. ఒక కిలో వాటు, రెండు కిలో వాట్లు, మూడు కిలో వాట్లు, కిలో వాటికి ముప్పై వేల కాడికి సబ్సిడీ ఇస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వమే చేయడానికి సిద్ధమైంది. బీసీలకి అయితే కేంద్రం ఇచ్చేది కాకుండా అదనంగా మనం కూడా ఒక ఇరవై వేలు ఇస్తా ఉన్నాం. కనుక ఎస్సీ గారు అందరూ ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, నాయకులు అందరూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక పదివేల మంది ఇళ్ల పైన పెట్టించండి. పెట్టిస్తే ఖచ్చితంగా మనకు కరెంటు బిల్లులో కానీ వాటిలో కానీ మార్పు వచ్చింది. ఎందుకంటే పగలపూట ఆ సూర్యకిరణాల నుంచి వచ్చే వేడితోటి మనం విద్యుత్ తయారు చేసుకోవటం. అదే కాకుండా ప్రభుత్వం ఇప్పుడు ప్రతి సబ్స్టేషన్ దగ్గర పొలం కౌలు తీసుకోనో లేకపోతే ప్రభుత్వ భూములోనో ఎక్కడో చోట అక్కడ ఎంతమంది రైతులకి మోటార్లు ఏవి ఉంటాయో కుసుమ్ ద్వారా మనం ఇవాళ సబ్ స్టేషన్ దగ్గరే పవర్ తయారు చేసి ఆ sub station eleven K V line కానీ thirty three by K V sub station కానీ పవర్ అందిస్తాము. తద్వారా రైతులకు పూర్తిగా నాణ్యమైన విద్యుత్ తొమ్మిది గంటలు, గతంలో లాగా నాలుగు గంటలు పగలేసుకోండి మోటార్లు, మళ్ళీ సాయంత్రం పూట నాలుగు గంటలు రైతుల పూట వెళ్ళేసుకోండి నాలుగింటికి లేచి రైతుల పొలాల మీద వెళ్ళమంటాం, ఇవి లేకుండా డే టైమే కంటిన్యూగా పవర్ ఇవ్వాలనే ప్రయత్నం చేస్తాము. తొందరలోనే అవి కూడా స్టార్ట్ చేస్తాం. టెండర్ ప్రక్రియ అయిపోయింది. అది ఒక రెండు నెలల్లో మళ్ళీ పనులు స్టార్ట్ చేసి అన్ని చోట్ల కూడా సబ్ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడే అక్కడే పవర్ తయారు చేసి అక్కడే రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తాం.